నమస్తే మిత్రులారా, ఈ మధ్య కాలంలో అంటే ఒక పది రోజుల క్రితం అనుకుంటా, తెలంగాణలో మళ్ళీ ఒకసారి రాజకీయ నాయకులను ప్రస్తావిస్తూ మావోయిస్ట్ పార్టీ లేఖలు బయటికి విడుదల చేయడం అనే ప్రక్రియ చాలా సంవత్సరాల తర్వాత ప్రారంభమైనట్టు మనకు కనబడుతుంది. దానికి ప్రధాన ఉదాహరణ ఏమిటంటే, ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి seethakka గారిని ప్రస్తావిస్తూ తెలంగాణ మావోయిస్ట్ పార్టీ, తెలంగాణ ప్రాంతానికి పరిమితమైనటువంటి మావోయిస్ట్ పార్టీ ఒక లేఖను విడుదల చేసినట్టు పత్రికలలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, చాలా విస్తృతంగానే దాని మీద ప్రచారం జరుగుతుంది. కొంతమంది విశ్లేషణ కూడా చేసినారు నాకంటే ముందు. ఆ లేఖ ప్రస్తావన ఏమిటి అంటే, ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము జీవో నెంబర్ నలభై తొమ్మిది పేరు మీద ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సంబంధించి, అంటే ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే కరీంనగర్, వరంగల్, ఖమ్మం, తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి ఈ గోదావరి నదీ పరివాహక ప్రాంతం అని కూడా అంటాము. ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి అడవులను అడవులను రక్షించాలని, ముఖ్యంగా అడవులలో ఉన్నటువంటి వన్యప్రాణుల సంరక్షణ పేరు మీద, తర్వాత అడవుల నరికివేతను అరికట్టడం కోసం అని చెప్పేసి ఈ జీవోను తీసుకొచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించింది. వాస్తవానికి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ప్రజాబాహుల్యంలో పెద్ద ప్రచారం తీసుకురాలే కానీ, నర్మగర్భంగా ఒక జీవో తీసుకొచ్చి ఆ జీవో యొక్క సారాంశం ఏమిటంటే, అడవుల అభివృద్ధి మరియు అడవులలో నివసిస్తున్నటువంటి వన్యప్రాణులు, ముఖ్యంగా పులులు, ఇట్లాంటి అరుదైనటువంటి జీవరాశులను కాపాడాలని, పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మాత్రమే ఈ జీవోని తీసుకొచ్చినాము అని ఆ జీవోలో ప్రస్తావించినట్టు మనకు బయట ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి మావోయిస్టులు ప్రస్తావించినటువంటి ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, వాళ్ళ లేఖలో చాలా సువివరమైనటువంటి వివరణ ఇచ్చారు. ఆ లేఖలో ప్రధానంగా ఏంటంటే, దేశవ్యాప్తంగా ఎల్పిజి వచ్చిన తర్వాత, లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అడవి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసీ బిడ్డలను టార్గెట్ చేస్తూ, ఒక రకంగా అడవు అడవులలో నివసిస్తున్నటువంటి అడవి బిడ్డలను అక్కడి నుంచి బయటికి పంపించేసి అడవులన్నీ కూడా, అడవులను, అడవులలో ఉన్నటువంటి సంపదను, మనకు బాహ్య ప్రపంచానికి కనపడేటువంటి అడవి కల్ప సంపద కావచ్చు, పండ్లు ఫలాలు కావచ్చు, ఇతర అనేక బయటికి కనబడేటువంటి వస్తు సంపదతో పాటు వాస్తవానికి భూమిలో నిక్షిప్తమైనటువంటి ఒక అరుదైనటువంటి అనేక ఖనిజాలను వెలికి తీయడం కావచ్చు. వీటన్నిటి ద్వారా కోట్లాది రూపాయలకు పడిగెత్తాలనేటువంటి ఒక ప్రణాళికాబద్ధంగానే రాష్ట్ర స్థాయిలో నుంచి మొదలుకుంటే జాతీయ స్థాయి మరియు ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు అడవి సంపదను దోసిపెట్టడం కోసం అడవులలో నిక్షిప్తమైనటువంటి వనరుల మీద పెట్టుబడిదారులకు, ప్రైవేట్ కంపెనీస్కి, కార్పొరేట్ కంపెనీలకు వీటి కట్టబెట్టడం కోసమే ఈ అడవుల సంరక్షణ పేరు మీద కేంద్ర ప్రభుత్వం ఒకవైపు, అట్లాగే ఆయా రాష్ట్రాలలో అధికారంలో ఉన్న పార్టీలు ఈ ప్రణాళికబద్ధంగా అడవుల నుంచి అడవి బిడ్డలను వేరు చేసి అడవులను పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు, బడా పెట్టుబడిదారులకు వాళ్లకు రాసివ్వడం కోసమే, వాళ్ళ సొంతం చేయడం కోసమే ఈ ప్రణాళిక వేస్తుంది. అట్లాంటి పరంపరలో భాగంగానే మహారాష్ట్ర నుంచి మొదలుకుంటే గచ్చిరోలి లాంటి ప్రాంతాల నుంచి మొదలుకుంటే ఉత్తర తెలంగాణకు సంబంధించిన నాలుగు ప్రధాన జిల్లాలను కవర్ చేస్తున్నటువంటి దట్టమైన అడవి ప్రాంతము. ఆ అడవులలో ఉన్నటువంటి ఆదివాసి బిడ్డలు, ఆ ఆదివాసీ బిడ్డల యొక్క జీవనం జీవితం కూడా పూర్తిగా కనుమరుగైపోతుంది. ఒక రకంగా వాటి అడవిని పరిరక్షించడం అనే పేరు మీద అడవులలో నివసిస్తూ పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి గిరిజనులు, గిరిజనేతరులు, కొంతమంది దళితులు కూడా ఆ ప్రాంతాలలో ఉన్నారు. ఆదివాసీ బిడ్డల యొక్క రోజువారీ జీవితం అనేటువంటి పూర్తిగా చిన్నాభిన్నమవుతుంది. వాళ్ళ వ్యవసాయ రంగం అంతా కూడా పూర్తిగా వ్యవసాయానికి, అడవికి, అడవిని నమ్ముకుని ఉన్న ప్రజలందరూ దూరం అవుతున్నారు. అట్లాగే వన్యప్రాణి పరిరక్షణ అనేది ఇవాళ కొత్తగా ప్రభుత్వాలు ఒక కార్యాచరణ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని వందల సంవత్సరాలుగా ఆ మాటకొస్తే భూమి పుట్టినప్పటి నుంచి అడవిలో మనుషులతో పాటు, అడవి జాతి బిడ్డలతో పాటు పులులు, సింహాలు, వన్యప్రాణులు, విషజీవులు అన్నీ కలిసే ఉంటున్నాయి. వాస్తవానికి వన్యప్రాణులను నిజంగా రక్షించే వాళ్ళు ఎవరంటే ఆదివాసి బిడ్డలు అనేటువంటి ఒక వాదన కూడా బలంగా ఉంది. దానిలో కొంత వాస్తవం కూడా ఉంది. ఇవాళ కొత్తగా అధికారంలోకి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా సామాజిక న్యాయం, గిరిజనులు, తర్వాత హరిజనులు, తర్వాత వెనుకబడిన తరగతుల యొక్క పరిరక్షణ, వాళ్ళ హక్కులను కాపాడమే మా బాధ్యత అని వచ్చినామని చెప్తున్న వీళ్ళు, మరి సామాజిక న్యాయం అని చెప్తున్న వాళ్ళు ఆదివాసీల బతుకులలో ఒక వెలుగును చూడాలని మేము పరిపాలిస్తున్నాం, మాది ప్రజాపాలన అని చెప్తున్న రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ ఒకవైపు ఇది మాట్లాడుతూనే జీవో నెంబర్ నలభై తొమ్మిదిని ఎందుకు తీసుకొచ్చింది? దాని ద్వారా దీర్ఘకాలికంగా జరిగేటువంటి ప్రాణ నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, మొత్తంగా ఆదివాసీ బిడ్డల యొక్క జీవితాలే చిన్నాభిన్నమైపోయి అగమ్యగోచరంగా మారేటువంటి ఒక ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి దీన్ని విరమించుకోవాలని చెప్పేసి మావో మావోయిస్టులు లేఖ రాసి ఉంటే దీని మీద పెద్దగా చర్చ జరిగి ఉండేది కాదు. ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు నేను ప్రస్తావించదలుచుకున్నది ఏంటంటే, ఒకటి, అడవి బిడ్డల ప్రాణాలకు ఇప్పుడు కాదు, భారతదేశంలో నక్సల్బరీ ఉద్యమం ప్రారంభమైనప్పటి నుంచి ఎన్ని విమర్శలు ఉన్నా, వాటి మీద అనేక రకాల వాద ప్రతివాదాలు ఉన్నప్పటికీ అడవి బిడ్డల యొక్క ప్రాణాలకు లేదా వాళ్ళ ఆస్తులకు, వాళ్ళ ఆత్మగౌరవానికి ఎంతో కొంత స్థాయిలో ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తుంది తప్పకుండా కమ్యూనిస్ట్ పార్టీలు, తర్వాత మావోయిస్టులు. సరే, మావోయిస్టులలో కూడా రకరకాల you know సీలికలు పేలికలు అయినాయి. మొత్తంగా విప్లవ పార్టీలు ఇస్తున్నమాట వాస్తవం. వాటికి అనుగుణంగానే ప్రజలు, ప్రభుత్వాలు, ఆనాడు కాంగ్రెస్ కావచ్చు, ఈనాడు ఈనాడు బీజేపీ కావచ్చు, ఇంకో పార్టీ ఏదైనా కూడా ఎంత హింసను ప్రేరేపించినా, ఎంత ప్రాణ నష్టం జరిగినా ఆదివాసీలకు తర్వాత విప్లవ పార్టీల మధ్య ఒక అవినాభావ సంబంధం కూడా ఉంది. ఇది అట్లా ఉంచితే, మరి తెలంగాణలో ఆదివాసీ బ్రతుకులను చిన్నాభిన్నం చేయబోయేటువంటి ఈ జీవోను ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలి అని లేఖ రాసింటే పర్వాలేదు. కానీ ఈ జీవో నెంబరు నలభై తొమ్మిదిని ప్రభుత్వం విరమించుకునే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సిన తీసుకోమని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత సీతక్కకే ఉంది. ఎందుకంటే seethakka ఒక ఆదివాసి బిడ్డ. గతంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలోకి రావడానికంటే ముందు ఆమె విప్లవ రాజకీయాలతో కూడా సంబంధం ఉంది. కాబట్టి ఈ రెండు కారణాల రీత్యా ఒక రకంగా ఒక మోరల్ రెస్పాన్సిబిలిటీ, ఒక నైతిక బాధ్యత తీసుకొని seethakka ఆదివాసుల పక్షాన పోరాడాలి, కొట్లాడాలని చెప్పేసి ఆ లేఖలో ప్రస్తావించిన ప్రస్తావించినారు. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, మావోయిస్టు పార్టీ లేదా మావోయిస్టు అధినాయకత్వము ఈ జీవోని తీసుకొచ్చింది మొత్తం క్యాబినెట్, అంటే ప్రభుత్వం, ప్రభుత్వానికి అధినాయకుడు రేవంత్ రెడ్డి. ఇప్పటి వరకు మొన్న ఎండ్లూరి లక్ష్మణ్ గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వారికి ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖను కేటాయించేంత వరకు దాకా కూడా వాస్తవానికి ఈ షెడ్యూల్ కులాల, షెడ్యూల్ ట్రైబులకు సంబంధించినటువంటి మొత్తం పరిపాలన వ్యవస్థనంతా కూడా చూస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నా అభిప్రాయం ప్రకారం ఈ లేఖకు ఈ లేఖలో ప్రధానంగా ప్రస్తావించవలసింది రేవంత్ రెడ్డిని. ఆ మాటకొస్తే ఆదిలాబాదు, కరీంనగరు, వరంగల్లు, తర్వాత ఖమ్మము, ఈ అడవి ప్రాంతాన్ని ప్రాంతము విస్తరించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆ ప్రాంతం నుంచి ఎదిగొచ్చినటువంటి మంత్రులు బాధ్యత వహించాలని చెప్పేసి ప్రస్తావిస్తే అది ఇంకా మరింత సమగ్రమైనటువంటి ప్రస్తావనగా ఉండేది. కానీ కేవలం సీతక్కను మాత్రమే ఎందుకు మావోయిస్టులు ప్రస్తావించారు లేదా టార్గెట్ చేసినారు అంటే, ఆమెను ఆ సీతక్కను ఒక రకంగా థ్రెట్ చేయడం కోసం ఉన్నట్టు ఆ భాష ఏమి లేదు కానీ, బట్ అన్యాపదంగా సీతక్కను మావోయిస్టులే టార్గెట్ చేసినట్టు కనబడుతుంది. గతంలో అనేక సందర్భాల్లో అంటే మావోయిస్టు పార్టీలు కూడా ఆదివాసుల పట్ల, దళితుల పట్ల, అణగారిన ప్రజల పట్ల, అది మామూలు వ్యక్తులు కావచ్చు లేదా పాలకులు కావచ్చు, వాళ్ళ మీద చేసేటువంటి వ్యాఖ్యానాలు వాళ్ళ వాళ్ళని ప్రస్తావించే క్రమంలో మరింత లోతైనటువంటి ఆలోచన చేసి మాట్లాడడము, ప్రస్తావించడం చేయాలని అనేక సందర్భాల్లో దళిత బహుజన ఆదివాసీ మేధావుల నుంచి వస్తున్నటువంటి ఒక అభ్యర్థన కావచ్చు, లేదా ఒక డిమాండ్ కూడా కావచ్చు. వీటన్నిటిని పక్కన పెట్టి సీతక్కనే టార్గెట్ చేయడం వెనకాల ఏమైనా రాజకీయాలు ఉన్నాయనేటువంటి ఒక వాదన ముఖ్యంగా ఆదివాసీ బిడ్డల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న, వాటికి మావోయిస్ట్ పార్టీ సమాధానం చెప్పాలి. రెండోది, seethakka చాలా సందర్భాల్లో ఈవెన్ ఈ సందర్భంగా కూడా వారు మాట్లాడుతూ మీడియాలో ఏమన్నారంటే, గతంలో కూడా నా రాజకీయ ప్రస్తావాన్ని ప్రస్థానాన్ని తగ్గించడం కోసం లేదా రాజకీయంగా నన్ను కనుమరుగం చేయడం గతంలో కూడా అనేక శక్తులు పనిచేసినాయి. ఇది మావోయిస్టులు రాసినారా లేదా మావోయిస్టుల పేరు మీద ఇంకెవరన్నా రాసినారా అనేది కూడా తెలియదు అని చెప్పేసి ప్రస్తావించినారు. వాస్తవానికి ఖమ్మము జిల్లాలో ప్రధానంగా, అదే వరంగల్ జిల్లాలో మావోయిస్టు పార్టీలకి, జనశక్తి పార్టీకి, మళ్ళీ జనశక్తి నుంచి విడిపోయి వచ్చినటువంటి న్యూ డెమోక్రసీ పార్టీకి అంతర్గత సమస్యలు అనేకం ఉన్నాయి. ఇది మావోయిస్టుల లేఖన లేదా జనశక్తి వాళ్ళ లేఖన లేదంటే న్యూ డెమోక్రసీ వాళ్ళు నా మీద ఏమైనా కక్ష కట్టి ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానాన్ని కూడా వారు వ్యక్తం చేసినారు. నా వరకు నేనేమనుకున్నా అంటే ఈ లేఖను ప్రస్తావించడం తప్పేం కాదు. ఎందుకంటే గతంలో అనేక సందర్భాల్లో మావోయిస్ట్ పార్టీ స్పందించింది, ఆదివాసుల కోసం, దళితుల కోసం, అణగారిన ప్రజల హక్కుల కోసం కొట్లాడింది, నిలబడ్డది, ప్రాణత్యాగాలు కూడా ఎంతో మంది చేసినారు. అది ఒక పార్ట్ అయితే, లేఖను రాయడం తప్పేం కాదు, కానీ లేఖలో ప్రభుత్వాన్ని, ప్రధానంగా రేవంత్ రెడ్డిని, ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళను, తర్వాత ఏ ఏ బడా ఏ కంపెనీలకు, ఏ ఏ కార్పొరేట్ కంపెనీలకు ఈ ఈ యొక్క దారాదత్తం చేసే ప్రక్రియ జరుగుతుంది అనేది స్పష్టంగా రా రాసేది ఉండే. రెండోది ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వము చాలా అమానవీయంగా ఆపరేషన్ కగారు పేరు మీద అటు ఛత్తీస్గఢ్లో కావచ్చు, రాజ తర్వాత జార్ఖండ్లో కావచ్చు, దేశవ్యాప్తంగా నక్సలైట్ విముక్తి అనేటువంటి కార్యక్రమం పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. మరి అక్కడ ప్రాబల్యాన్ని కోల్పోయినాం కాబట్టి తెలంగాణలో మా ప్రస్థానం ఉంది, మేము ఉన్నాము అనేటువంటి ఒక ఉనికి కోసం చేస్తున్నటువంటి ప్రయత్నమా అనే దాన్ని కూడా వాళ్ళు ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. మూడొక అంశం ఏంటంటే, ఈ లేఖల నుంచి మనం ఆలోచించవలసింది, లేదా మావోయిస్టుల మావోయిస్టులు కూడా ముఖ్యంగా మావోయిస్టులు లేఖ రాసినప్పుడు ఏ మావోయిస్టు పార్టీకి మద్దతుగా ప్రకటిస్తున్న పౌర హక్కుల సంఘాలు కానీ, మానవ హక్కుల సంఘాలు కానీ, మరి కులం కోణంలో నుంచి ఈ విషయాన్ని ఎలా చూడాలి, చూడద్దా వద్దా అనే ప్రస్తావన కూడా ఏమి చర్చ ఎక్కడ జరిగినట్టు లేదు. కాబట్టి ఒక ఆదివాసి బిడ్డ, అందులో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని రాజకీయంగా ముందుకొస్తున్నటువంటి seethakka లాంటి వాళ్ళని టార్గెట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసమని అటు మావోయిస్టులు కానీ, అట్లాగే వాళ్ళకు మద్దతుగా ఉన్నటువంటి పౌర జీవనంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రధానంగా ఇది seethakka మీద ఈ లేఖ వచ్చిన తర్వాత అటు ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులు కూడా దాని మీద స్పందించలేదు. కాబట్టి ఇవాళ అధికారంలో ఉన్న పార్టీ కూడా బాధ్యత తీసుకోకుండా, ముఖ్యమంత్రి బాధ్యత తీసుకోకుండా ఒకవైపు అటు ఇబ్బంది పెట్టే కార్యక్రమే, ఇటువైపు నుంచి కూడా మావోయిస్టుల పేరు మీద లేదా విప్లవకారుల పేరు మీద ఇటువైపు కూడా పెడితే మరి ఆదివాసీ సమూహాల నుంచి ఎదిగొచ్చేటువంటి రాజకీయంగా ఎదగాలనుకుంటున్న వాళ్ళు ఎంతో కొంత గతంలో లేదా ఇప్పుడున్నటువంటి అనేక అంటే షెడ్యూల్డ్ ట్రైబ్స్ నుంచి ఎదిగొచ్చినటువంటి రాజకీయ నాయకులలో ఎంతమందితోని పోల్చి చూసినా seethakkaకు ఎంతో కొంత ప్రజలలో చాలా గౌరవం ఉంది. ఆమె అందరికంటే కొంత భిన్నంగా ఉండడానికే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి అట్లాంటి ఎంతో కొంత ఆదరణ ఉన్నటువంటి ఒక ఆడబిడ్డ పట్ల ఈ రకంగా మావోయిస్టుల నుంచి లేఖ రావడం, అందులో ఆమెనే టార్గెట్ చేయడం అనేది సరైనది కాదు. టార్గెట్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ మరి ఆమెకు స్వాంతనగా నిలబడి, ఆమెకు మద్దతుగా నిలబడి మరి ఈ జీవోను రద్దు చేస్తున్నామని చెప్పడమా, లేదా మావోయిస్టులు ఆలోచిస్తున్నట్టు ఇది పెట్టుబడిదారులకు లేదంటే కార్పొరేట్ కంపెనీలకు ఉత్తర తెలంగాణ రాసియడం కోసం కాదని చెప్పవలసిన అవసరం ఉంది. చివరిగా ఇంకొకటి ఏంటంటే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కావచ్చు, ఆ తర్వాత కూడా ఉత్తర తెలంగాణను కాపాడుకోవాలని చెప్పేసి అనేక మంది మేధావులు, బుద్ధిజీవులు అనేక ఉద్యమాలు చేసినారు. ప్రధానంగా ఈ ఓ బొగ్గుబాయిలను అన్నింటినీ కూడా ఓపెన్ కాస్ట్ మైన్ చేస్తున్నప్పుడు ఇట్లాంటి లేఖల ప్రస్తావన ఎక్కడ రాలేదు. వ్యతిరేకించినారు, మావోయిస్టులు వ్యతిరేకించినారు. మాలాంటి బుద్ధిజీవులను కూడా ఓపెన్ కాస్ట్ ద్వారా ఉత్తర తెలంగాణ అంతా కూడా బూడిదగడ్డగా మారిపోబోతుంది భవిష్యత్తులో అన్నాం. అయినా గతంలో ఉన్న పాలకులు కానీ ఇప్పుడున్న పాలకులు కానీ దానేం బంద్ చేయలేదు. కాబట్టి అడవుల పరిరక్షణతో పాటు ఆదివాసీ బిడ్డలను కాపాడుతూనే బొగ్గుబాయి కేంద్రంగా, అంటే ఈ బొగ్గు నిల్వల కేంద్రంగా ఉన్నటువంటి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఈ నాలుగు జిల్లాలను పూర్తిగా ఇవాళ మొన్న ఇక్కడ పేపర్లో చదివిన అసలు దక్కన్ ప్రాంతం అంటేనే దక్కన్ ప్రాంతం అంటేనే ఒక ఆ పీఠభూమి. ఆ పీఠభూమి కాస్త ఇవాళ కంప్లీట్గా ఆ భూకంపాలకు కేంద్రంగా మారబోతుంది. భూకంపాల కేంద్రంగా మారేటువంటి ఒక అనివార్య పరిస్థితుల్లోకి గత పాలకులు, ఇప్పటి పాలకులు ఓపెన్ కాస్ట్ బొగ్గుబాయిల ద్వారా జరుగుతుందని తెలిసి ఉండి కూడా మరి ఎందుకు మావోయిస్టులు దాని మీద ఒక స్పందన రావట్లేదు? బలమైన స్పందన గతంలో రాలేదు, ఇప్పుడు ఎందుకు రావట్లేదు? అడవులను రక్షించాలి, ఆదివాసులను రక్షించాలనేటువంటిది ఎంత న్యాయమైందో ఆ మొత్తం నాలుగు జిల్లాలలో ఉన్నటువంటి రైతులు, నాలుగు నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి బొగ్గుబాయిలలో గతంలో లక్షలాది మంది కార్మికులు పనిచేసేది. ఆ కార్మికుల వ్యవస్థ పూర్తిగా ఇవాళ కనుమరుగైపోతుంది. ఓపెన్ కాస్ట్లు వచ్చిన తర్వాత అక్కడ పంటలు పండే పరిస్థితి లేదు. చిన్న వర్షం వచ్చినా రేపు రాబోయే కాలంలో మొత్తం కూడా అక్కడ ఎర్త్క్వేక్ వచ్చి, భూకంపాలు వచ్చి అది పూర్తిగా దానికి ఉన్న అస్తిత్వాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇట్లాంటి వాటి మీద కూడా మావోయిస్టులు స్పందించవలసిన అవసరం ఉందేమో ఆలోచించాలి. మొత్తానికి seethakkaను maoists టార్గెట్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఆదివాసుల నుంచి వస్తున్న ప్రశ్నకు వారే సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఈ జీవో నెంబర్ ఫార్టీ నైన్ను క్యాబినెట్ను ఆమోదించిన మాట వాస్తవం. దాన్ని రద్దు చేయమని చెప్పేసి కూడా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి మేము ఒక లేఖ కూడా రాసినాము, ప్రభుత్వం అది విరమించుకోబోతుందని చెప్పేసి seethakka గారు ప్రకటించడం జరిగింది. విరమించుకోబోతున్నారని కాకుండా విరమించుకునే విధంగా బాధ్యత తీసుకోవాల్సినటువంటి ఒక మంత్రిగా, ఒక ఆదివాసీ బిడ్డగా బాధ్యత తీసుకొని దాన్ని రద్దు చేయించి ఆదివాసీ బిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడంలో ఆమె ముందు వరుసలో ఉండాలని, పోడు వ్యవసాయం గతంలో చేసుకోవడానికి పాలకులు అంగీకరించిన భూముల మీద వాళ్ళకు పట్టాలు ఇవ్వాలని, తర్వాత వన్యప్రాణులను రక్షించడం అని అంటే ఆదివాసుల మీద పోలీసులతో దాడి చేయించడం కాదని, ఫారెస్ట్ డిపార్ట్మెంట్తోని దాడి చేయించి స్త్రీలను చూడకుండా వాళ్ళ మీద పూర్తిగా ఒక అభాగ్యులైనటువంటి వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళని కొట్టడము, తిట్టడము, జైల్లో పెట్టేటువంటి కార్యక్రమం గత పాలకులు చేసినారు. గత పాలకులు భిన్నంగా ఉంటున్నామని చెప్తున్న ఈ ప్రభుత్వం కూడా అట్లాంటి చర్యలు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.